హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీని. Welcome to my channel Sri వ్లాగ్స్కి. మేమైతే కనుక Haridwar చేరుకున్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే మన Kakinada గ్రూప్ వాళ్ళైతే కనుక రాత్రి 11 అయిపోయిందండి వాళ్ళ వస్తువులోకి. వాళ్ళకి ఇచ్చిన రూమ్స్ మీరు ఆల్రెడీ చూశారు కదా, ఎలాంటి రూమ్స్ ఇచ్చారో. అలాగే ఈ రూమ్స్ అయితే కనుక మన అనపర్తి నుంచి 25,000 రూపాయలకు వచ్చిన వాళ్ళకు, అలాగే 30,000 రూపాయలు వచ్చిన వాళ్ళకి రూమ్స్ అండి. 25,000 రూపాయలు వచ్చిన వాళ్ళకి డబల్ బెడ్కి ముగ్గురు, అలాగే 4 బెడ్స్కి ఐదుగురు అండి. 30,000 వచ్చిన వాళ్ళకి డబుల్ బెడ్కి ఇద్దరు చొప్పున ఇచ్చారు. ఒక దాంట్లో డబుల్ బెడ్, ఒక్కొక్క దాంట్లో 4 బెడ్స్ చొప్పున నలుగురికి అలా ఇచ్చారు ఏసీ రూమ్స్. అయితే 30,000 రూపాయలు వచ్చిన వాళ్ళకి ఏసీ రూమ్స్, 25,000 రూపాయలు వచ్చిన వాళ్ళకి నాన్ ఏసీస్. నాన్ ఏసీకి వచ్చి ఏసీ కావాలంటే ఇవ్వలేరు, కానీ ఏసీలో వచ్చిన వాళ్ళు నాన్ ఏసీ కావాలంటే కనుక ఈజీగా ప్రొవైడ్ చేస్తారు మన ట్రావెల్స్ వాళ్ళు. అయితే మా గ్యాంగ్ ఏది, మా గ్యాంగ్ కనపడతలేదు అనుకుంటున్నారా? వాళ్ళు నైట్ 10 గంటలకే వచ్చినప్పుడే 10, 11 అయిపోయిందండి. వాళ్ళతో మాట్లాడుతూ 11:30 అయిపోయింది. నేను లేట్గా లేసాను. నైటే వాళ్ళతో అన్నీ మాట్లాడడం గట్రా జరిగింది. వాళ్ళందరూ కూడా తెల్లవారుజామున 4 గంటలకే గంగా స్నానం చేసుకుని, అలాగే Mansa Devi, Chandi Devi దర్శనాలు చేసుకుని 9:30 లోపే వాళ్ళైతే బయలుదేరిపోయారు యమునోత్రికి. యమునోత్రి దగ్గర వెళ్ళే దారిలో 2 పాయింట్స్ అయితే ఉంటాయి, భీమ్ గుఫా గట్టని అవన్నీ చూపించుకుంటూ తీసుకెళ్తాడు. అయితే నేనేంటి ఎక్కడ తిరుగుతున్నాను అనుకుంటున్నారా? నేనైతే బైక్ రెంట్కి తీసుకున్నానండి. రోజుకు 600 రూపాయలు వేసాడు. అలాగే పెట్రోలు 300 రూపాయలు వేసుకుని మనకి ట్రావెల్స్ అయిన 16వ తారీఖుతో మనకి ట్రావెల్స్తో కంప్లీట్ అయిపోద్ది. అలాగే వాళ్ళకి ఏంటంటే 14వ తారీఖుతో కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి నేను ఇంకెక్కడైనా ట్రావెల్స్ మీద డిపెండ్ అవ్వకుండా బయట ఏమైనా రూమ్స్ కానీ, సత్రాలు కానీ, అలాగే ఏమైనా హోటల్స్ కానీ ఉంటే 14, అలాగే 16, 17, 22 తారీఖులు నేను డేట్స్ బుక్ చేయడానికని చెప్పి తిరుగుతున్నాను బైక్ మీద. ఆపరేషన్ చేయించుకున్న బెల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం రిలాక్సింగ్గా ఉంది. సో ఎక్కడికి వెళ్ళినా కూడా నేను అడిగిన డేట్స్లో అయితే కనుక అవైలబిలిటీ లేదు. కొన్ని హోటల్స్లో ఉన్నాయి కానీ డబుల్ బెడ్ ఏసీ రూము 2000, 2500 అలా చెప్తున్నారు. రైల్వే స్టేషన్ దగ్గర కూడా అలాగే ఉన్నాయి. అయితే పరమ చెత్త, చూడడానికి వాంతి వచ్చేలా కొన్ని రూమ్స్ ఉన్నాయి. అవి మాత్రం మనకి ఇద్దరికి 1500కి ఏసీ రూమ్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో అలాంటి రూమ్లో మనం ఉండలేము కదా, నీట్గా క్లాస్లో అయినా ఉండాలి, లేదంటే రైల్వే స్టేషన్లో ఉండగలం కదా అని చెప్పి ఒక రోజంతా కూడా ఇంకో ఇలా తిరగడం అయితే సరిపోయింది. ప్రతి దగ్గర కూడా ఒకటే మాట, మీరు అడిగిన డేట్స్లో అవైలబిలిటీ లేదు. నాకు మెయిన్ డేట్ ఏంటంటే 12వ తారీఖు కావాలనుకుని తిరిగాను. 12, 16, 22 అలాగే 14వ తారీఖు ఇప్పుడు ఏదైతే బ్యాచ్ వెళ్ళిందో వాళ్ళ కోసం. ఎక్కడికి వెళ్ళినా కూడా రూమ్స్ అయితే బాగున్నాయి, నీట్గా ఉన్నాయి, కానీ ఎక్కడ అవైలబిలిటీ లేదు. లాస్ట్కి ఇంకేం చేస్తాం, మన ట్రావెల్స్ వాడి మీదే డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. అలాగే ట్రావెల్స్ ఆయన అంటే మన ధర్మరాజు గారు ఇంకొక ట్రావెల్స్ ఆయన పరిచయం చేశారు. ఆయన అయితే కనుక ఒక దగ్గర భోజనానికి అయితే తీసుకెళ్ళారు. ఇది గుజరాతీ థాలీ అంట. గుజరాతీ థాలీలో ఈ రొట్టెలు చూస్తున్నారు కదా, గోధుమ రొట్టెలు అండి. నిజంగా రొట్టెలు కూడా చాలా మెత్తగా టేస్ట్గా ఉన్నాయి. అలాగే అప్పడం ఇచ్చాడు. అలాగే రైస్, ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని రొట్టెలు, ఎంత రైస్ కావాలంటే అంత రైసు. అలాగే బంగాళదుంప కర్రీ, నేను వెళ్ళిన రోజు కడి, అలాగే చిన్న పొట్లకాయ ఉంటుంది కదా, పొట్లకాయ కర్రీ, అలాగే కాబోయి శనగల కర్రీ. నిజంగా కర్రీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అన్లిమిటెడ్ రైస్, అన్లిమిటెడ్ రోటీ, అలాగే అన్లిమిటెడ్ బటర్ మిల్క్ కూడా. అయితే ఈ థాలీ వచ్చి 250 రూపాయలండి. అయితే నేను ఇక్కడికి ఎందుకు వచ్చి థాలీ తింటున్నాను అంటే కనుక, మన ట్రావెల్స్ ఆయన ఇక్కడ పురమాయించాడు, ఇక్కడికి వెళ్ళి తినండి, మీ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళకి ఫుడ్ ఇక్కడే అరేంజ్మెంట్ చేసాము నైటు, కాబట్టి మీరు టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి అనుకుంటే వెళ్ళి తినండి అన్నారు. సో నేను ఇక్కడికి వచ్చి చూస్తే టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఆ తర్వాత కాసేపు గంగమ్మ ఒడి దగ్గరికి వచ్చి కాసేపు రిలాక్స్ అయ్యాము. ఎందుకంటే early morning న్యూఢిల్లీ వెళ్ళాలి. ఢిల్లీ ఎందుకంటే మా చెల్లిని అలాగే చెల్లి వాళ్ళ పాపని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాలి. అదే ట్రైన్కి మన అనపర్తి వాళ్ళు అలాగే రాజమండ్రి వాళ్ళు కూడా వస్తున్నారు. యాక్చువల్లీ నాది మా అబ్బాయిది వేరే ప్లాన్ అండి. 1 ఇయర్ బిఫోరే మేమిద్దరు వెళ్ళాలి అనుకున్నాం. కాకపోతే మన వాళ్ళకి తక్కువ ప్రైజ్లో ట్రావెల్ ద్వారా పురమాయిస్తానన్నారు. అయితే కొంతమంది మా ఇంటికి వచ్చి మేము కూడా రావాలి అని రిక్వెస్ట్ చేయడం వల్ల రామారెడ్డి గారు రాకపోవడం వల్ల ఈ టూర్లో నేను యాడ్ అవ్వడం జరిగింది. న్యూఢిల్లీ ఐఆర్టీసీ వాళ్ళ రూమ్ ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ డీలక్స్ రూమ్ ఎక్సలెంట్గా ఉంది. ఏసీ కూడా చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్గా ఉంది. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి.